ఎట్టకేలకు ఏపీలో కరెంటుకు సంబంధించి ట్రూ డౌన్ ఛార్జీలు అయితే తగ్గించడం అయితే జరిగిందనమాట. ఛార్జీలు అయితే తగ్గించడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. గత వైకాపా ప్రభుత్వం ఐదేళ్ల విద్యుత్ బిల్లులు పెంచడంతో పోటీ పడింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యుత్ ఛార్జీల తగ్గింపులో తొలి అడుగు అయితే వేసింది. ఇన్నాళ్ళు ట్రూ అప్ ఛార్జీలు అనే పదాన్ని విని వినియోగదారులందరూ కూడా వినియోగదారులు ఐదు ఐదేళ్ల తర్వాత తొలిసారి ట్రూ డౌన్ పదం పరిచయం కాబోతోంది. మొదటిసారి డిస్కంలు నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల వినియోగదారులకు తిరిగి అయితే చెల్లించబోతూ ఉన్నాయి. గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఇంధన సర్దుబాటు ఛార్జీలు ప్రతిపాదన డిస్కంలు అయితే రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలికి సమర్పించాయి. వాటిని పరిశీలించి తొంభై రోజులుగా కమిషన్ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ట్రూ డౌన్ మొత్తాన్ని వినియోగదారులకు ఎలా సర్దుబాటు చేయాలనే విషయంపై కమిషనే సూచనలు అయితే చేయబోతుందన్నమాట. ఎఫ్పిపిసిఏ అంటే ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆర్థిక సంవత్సరానికి సంబంధించి విద్యుత్ కొనుగోలు చేసిన ఖర్చు అనమాట. వినియోగదారుల నుంచి ప్రతి నెల బిల్లుల రూపేణా వసూలు చేసిన మొత్తం మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఇంధన సర్దుబాటు ఛార్జీల కింద డిస్కంలు అయితే పరిగణిస్తాయి. విద్యుత్ కొనుగోలు వ్యయం వసూలు చేసిన మొత్తం కంటే ఎక్కువగా ఉంటే ట్రూ అప్ కింద వినియోగదారుల నుంచి అయితే వసూలు అయితే చేస్తారు. ఒకవేళ తక్కువగా ఉంటే అధికారంగా తక్కువగా ఉంటే అధికంగా వసూలు చేసిన మొత్తాన్ని వినియోగదారులకు తిరిగి అయితే చెల్లిస్తారు. ఈ ప్రకారం రెండు డిస్కంలు మొత్తంగా ఎనిమిది వందల నలభై రెండు కోట్ల ట్రూ అప్ కింద ప్రతిపాదిస్తే ఏకంగా పన్నెండు వందల దాకా పదమూడు వందల కోట్లు అయితే మనకి ఇప్పుడు రావడంతో ట్రూ డౌన్ ప్రతిపాదనలు అయితే చేశారనమాట. సో ప్రతి డిస్కంలు ప్రతి నెల యూనిట్కు నలభై పైసలు చొప్పున బిల్లు కలిపి వినియోగదారుల నుంచి పేట వసూలు అయితే చేశాయి. ఇప్పుడు అయితే ఆ డబ్బులు అయితే మిగిలినాయి అనమాట. అందువల్ల రివర్స్లో వాటిని మళ్ళీ వినియోగదారులకు అయితే ఇచ్చేయబోతున్నారు. అంటే దీన్ని బట్టి మనకి ఏదైతే ఆగస్ట్ నెలలో ట్రూ డౌన్ ఛార్జీలు అయితే తగ్గబోతున్నాయి, అంటే తగ్గించి ఇవ్వబోతున్నారన్నమాట కరెంటు బిల్లులను భారీగాన. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.